మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar gold and diamond showroom. September పదిహేడు నుండి ఇరవై రెండు వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం ఇరవై ఎనిమిది సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar gold and diamonds diamond show, new A P S R T C bus stand, main road, Eluru.
Unguturu నియోజకవర్గంలో janasenaparty అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. భీమడోలు మండలం ఆగడాలలంక గ్రామంలో ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు జనసేనాని పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా యాభై నాలుగు కేజీల కేకులు కట్ చేసి కార్యకర్తలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎనభై మంది వికలాంగులకు నెల రోజులకు సరిపడా నిత్యావసర సరుకులను అందజేశారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఉంగుటూరు నియోజకవర్గంలో వాడవాడలా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయని అన్నారు. దేవాలయాలలో పవన్ కళ్యాణ్ పేరిట ప్రత్యేక పూజలు కూడా చేయటం జరుగుతుందని, అన్నదానం వంటి ప్రత్యేకమైన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసినట్లు ఆయన వెల్లడించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో నడుస్తుందని, కూటమి ప్రభుత్వంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బలే రాంబాబు, జనసేన గౌరవ అధ్యక్షులు గోలీ సుబ్బారావు, జనసేన పార్టీ ప్రెసిడెంట్లు బలే ఫణికుమార్, అద్దంకి శ్రీను మరియు జయమంగళ నాగరాజు, బలే విష్ణు నారాయణ, ఘంటసాల వీరరాజు, సైదు శ్రీరామ్మూర్తి మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బాబులకే బాబు, బాబులకే బాబు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ధర్మరాజు గారి నాయకత్వం, పచ్చబొట్ల ధర్మరాజు గారి నాయకత్వం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిందంటే ఒకే ఒక్క ముఖ్య నాయకుడు, ఒకే ఒక్క కారణం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. మరి ఇటువంటి రాష్ట్రాభివృద్ధికి బాధ్యత వహించినటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు మనందరం పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా జరుపుకోవాలి. మరి ఈ వేడుకల్లోకి భాగంగా మన గ్రామానికి వచ్చినటువంటి మన ఎమ్మెల్యే శ్రీ ధర్మరాజు గారు కూడా సాదర స్వాగతం పలుకుతున్నాం. మరి గూడూరు నియోజకవర్గ నియోజకవర్గ వ్యాప్తంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు. జై జై జనసేన.
ఉంగుటూరు నియోజకవర్గంలో మన ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, అలాగే వీర మహిళలు అందరూ కూడా, జన సైనికులు అందరూ కలిసి ఒక మహా అద్భుతంగా ఒక పండగ వాతావరణంలో అనేక సేవా కార్యక్రమాలని ఈరోజు ఉదయం నుంచి శివాలయంలో పూజ జరిపించి అక్కడి నుంచి అనాథాశ్రయంలో వాళ్ళకి కావలసిన నిత్యావసర వస్తువులు అలాగే దుప్పట్లు అన్నింటిని కూడా పంచడం, అలాగే ఈరోజు ఉంగుటూరు నియోజక ఉంగుటూరులో బస్ షెల్టర్ను కూడా ఈరోజు ఒకటి ప్రారంభించడం జరిగింది. అలాగే ఇక్కడ ఆగడాలలో కూడా దివ్యాంగులకు కూడా ఒక నెలకి సరిపడి నిత్యావసర వస్తువులను కూడా జన సైనికులు అందరూ కలిపి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ ఉంగుటూరు నియోజకవర్గం తరఫున మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అందరి తరఫున కూడా తెలియజేస్తున్నాం. మనకి అనేక అంటే ఈ అనేక కార్యక్రమాలు ఈ కూటమి ప్రభుత్వంలో అందరం కలిసి కూటమి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఈ పుట్టినరోజు వేడుకల్లో అందరూ కూడా పాల్గొనడం అంటే అన్నీ కూడా ఎక్కడా కూడా వేరే ఎటువంటి కార్యక్రమాలు లేకుండా సేవా కార్యక్రమాలనే అంటే హాస్పిటల్స్లో కానీ, స్కూల్స్లో కానీ, అలాగే అనాథ శరణాలయాల్లో కానీ, హాస్టల్లో కానీ అనేక కార్యక్రమాలు మా జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి ఒక మహా అద్భుతంగా అంటే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అంటే మా అందరికీ ఒక ఇష్టమైన నాయకుడి పుట్టినరోజు ఎంత అద్భుతంగా జరుపుకుంటున్నాం మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఇంకా చాలా అంటే ఇప్పటికీ మాకు ఉంగుటూరు మండలం ఆల్రెడీ ఇప్పుడు భీమడోలు మండలంలో జరుగుతున్నాయి. ఇంకా నిడమర్రు మండలం, గణపురం మండలంలో కూడా ఈ పుట్టినరోజు వేడుకలు అన్నింటిలోనూ కూడా నేను కూడా పాల్గొంటాను అక్కడ. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహంతో మనందరం కూడా చెయ్యాలి. ఎందుకంటే మన ఈ రాష్ట్రం కూడా ముందు పదంలో నడిపించడానికి కూటమి ప్రభుత్వం ఏర్పడటంలో కానీ, మనకి కేంద్ర ప్రభుత్వం ఏర్పడటం కానీ ముఖ్య పాత్ర వహించిన మన పవన్ కళ్యాణ్ గారికి ఘనంగా కృతజ్ఞతలు తెలపాలని మేము జన సైనికులు అందరూ కూడా కోరటం, వాళ్ళకి అనుగుణంగా మేము కూడా ఈరోజు ఈ కార్యక్రమాలన్నింటిని కూడా ఏర్పాటు చేసి మేమందరం కూడా ముందు పదంలో వెళ్తున్నాం. ఏదైతే ఆయన సిద్ధాంతాలు కానీ ఆలోచన కానీ ఏ ఉంటే ఆయా వాటిని అన్నింటినీ కూడా మొన్న మాకు వైజాగ్లో ప్లేనరీ జరిగింది, అలాగే మాకు లెజిస్లేటివ్ మీటింగ్స్, అలాగే మనకి ఎగ్జిక్యూటివ్ మీటింగ్స్, అలాగే కార్యకర్తలతో స్వయంగా అంటే క్షేత్రస్థాయిలో ఏ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇంకా మనం ఈ రాష్ట్రాన్ని ముందు పదంలో నడిపించే విధంగా ప్రజలు కూడా మెరుగైన మౌలిక వసతులు అన్నింటినీ కల్పించాలనే ఉద్దేశంతో ముందుకు తీసుకువెళ్తున్నారు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.